అందరికీ, సోదర సోదరీమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నేను నా గురించి కొంత చెప్పుకున్న తర్వాత నేను ఈ ప్రెస్ మీట్ ఎందుకనేది నేను చెప్తాను. దాదాపుగా 20 సంవత్సరాల క్రితం నేను నా వైపు వైద్య రంగంలో స్పెషలిస్టులుగా చదువుకుని సమాజంలోకి వచ్చి సమాజ సేవ అంటే వైద్యపరంగా సమాజ సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో 20 సంవత్సరాల క్రితం హాస్పిటల్ పెట్టడం జరిగింది.
అశోక్.
మేము చదువుకున్నప్పుడు ఏ అయితే కళ్ళ కన్నాము అంటే సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అంటే ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ మంచి వైద్య సదుపాయం అందించాలనే ఒక ఆలోచనతో, సదుద్దేశంతో మేము హాస్పిటల్ పెట్టాము. అదే ఆలోచనని, అదే ఆశయాన్ని 20 సంవత్సరాల నుంచి కూడా మేము నిర్వర్తించుకుంటూ వస్తూ ఉన్నాము. నేను నా వైపు ఏదైతే ఆశయంతో హాస్పిటల్ని పెట్టామో ఆ ఆశయాన్ని బతికించడానికి అని చెప్పేసి మేము ఇక యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, మేము రాకముందర కాకినాడలో మెజారిటీ ఆఫ్ the హాస్పిటల్స్లో నార్మల్ డెలివరీస్ లేవు. మేము వచ్చిన తర్వాత నార్మల్ డెలివరీ అనే ప్రాసెస్ని మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ఇలాంటి నార్మల్ డెలివరీ అప్పుడు కష్టం ఎక్కువ ఉంటుంది, దాని నుంచి వచ్చే రెమ్యునరేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువ ఉంటుంది. దాన్ని నేను సమాంతరం చేయడానికి అని చెప్పేసి నేను ప్రాన్ కల్చర్ అని, అదేవిధంగా విజయవాడ ప్లాట్లు కట్టడం అని, దాని నుంచి అలాగే అదేవిధంగా వైజాగ్లో స్థలాలు కొని అమ్మడం అని, ఇట్లాంటి వాటి నుంచి అంటే హాస్పిటల్ నుంచి రెవెన్యూ సరిగ్గా రావట్లేదు కాబట్టి మా ఆశయాన్ని బతికించాలి కాబట్టి నేను మళ్ళీ వేరే ఎక్స్ట్రా సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ని నేను జనరేట్ చేసి ఇక్కడ హాస్పిటల్లో పెట్టి మేము మా ఆశయాన్ని 20 సంవత్సరాల నుంచి కూడా బతికించుకుంటూ వస్తూ ఉన్నాము. గత కొంతకాలంగా అంటే ఇప్పటి వరకు అంటే 18 సంవత్సరాల నుంచి 18-19 సంవత్సరాల నుంచి బాగానే ఉంది. కానీ 1 ఇయర్ నుంచి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వాళ్ళ ఆధీనంలో తీసుకున్నా లేదంటే ఏం జరుగుతుందో తెలియదు, కానీ మా మీద బురద జల్లుతూ వస్తే పరిస్థితులు మేము ప్లస్ మీరు చూస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మరి మొన్న గర్భిణి లేని గర్భిణి మేము ఉందని చెప్పేసి ఒక ఒక ఇన్సిడెంట్ని మా మీద రుద్దడం జరిగింది. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, మేడం గారు ఆమెని 3 నెలల గర్భిణి ఉందని చెప్పి వచ్చినప్పుడు ఆమెకి అన్ని టెస్టులు చేశారు, స్కానింగ్ చేశారు. అదేవిధంగా B protein, B alpha B protein అని ఉంటుంది, అది అంటే ప్రెగ్నెన్సీ ఉందా లేదని చెప్పడానికి అని చెప్పేసి అది చేసే టెస్ట్ అది చేశారు. అన్నీ చేసి, అమ్మ నీకు గర్భిణీ కాదు, నీకు గర్భిణీ కోసం నువ్వు మందులు వాడు, నీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి ఆమెకి క్లియర్ కట్గా చెప్పి తర్వాత ఆమెకి మందులు రాసి పంపించడం జరిగింది. తర్వాత కాలంలో ఆమె మరి అంటే వాళ్ళ అత్తగారి కుటుంబం వల్ల ప్రెజరా, లేదంటే కనుక ఎవరైనా మీడియా మిడిల్ పీపుల్ ఆమెను ఇన్వాల్వ్ అయ్యి ఆమెని ఫోర్స్ చేశారో తెలియదు. కానీ 9 నెలల వరకు కూడా, 9 నెలల వరకు మన దగ్గరికి రావటం, మన మేడం గారు కనిపించకుండా వేరే వేరే గైనకాలజిస్టుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ముందర చెప్పేది, హిస్టరీ అంతా చెప్పేది. సరే క్లినికల్ ఎగ్జామ్ చేద్దాం అన్నప్పటికీ ఆమె మాయమైపోయేది. ఎందుకంటే ఆమె ఏఎన్ఎం ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో ఆమె తెలుసు డాక్టర్ల దగ్గర. సో క్లినికల్ ఎగ్జామ్ చేసినప్పటికీ మాయమైపోయింది. తర్వాత వచ్చి మందులు రాసుకుని వెళ్ళేది. ఆ మందుల ఖరీదు 50 రూపాయలు. సో మీరందరూ కలిపి మా మీద మోపిన అభియోగం ఏంటంటే వీళ్ళ డబ్బుల కోసం లేని గర్భిణి ఉందని చెప్పేసి పెద్ద పెద్ద ఛానల్లో కూడా మరి ప్రచారం చేయటం జరిగింది. మీ అందరికీ తెలుసు, అంటే మన జిల్లా వాస్తవ్యులు కాకుండా బయట వాళ్ళు అయితే నమ్ముతారు, కానీ మీరు నమ్మరు. మీకు అందరికీ తెలుసు అది ఫాల్స్ అని. కానీ కొంతమంది వ్యక్తులు మరి వాళ్ళ స్వలాభం కోసం మరి మా మీద రుద్దడం జరిగింది. అదేవిధంగా మొన్న ఇంకోటి ఒక ఆర్థోపెడిషన్ నా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన ఏదో కేసు పెట్టుకుంటానంటే ఒక థియేటర్లో పెట్టడం జరిగింది. సో నేను నా ఫ్రెండ్ కాబట్టి ఇచ్చాము. ఆయన ముందరే చెప్పాడంట, ఆమెమో 70 సంవత్సరాలు లేట్ తీయటం అవ్వదు, అలా ఉంచేసుకోమ్మా, దానివల్ల నీకు ఇబ్బంది ఏంటంటే, ఆమె అలా కాదండి నాకు చేయాలి మీరని చెప్పేసి ఆయన ఫోర్స్ చేయటం, ఇదంతా మాకు తెలియదు. థియేటర్ అమ్మన్నాడు, ఇచ్చాము. అంటే అది మళ్ళీ మా మీద రుద్దేయటం, ఇదిగో హాస్పిటల్లో మీ వల్ల ఒక పేషెంట్ ఇబ్బంది అయింది. అలా రాత్రి నిన్న మొన్నటిది మామూలుగా మేమందరం ఉన్నాం అక్కడ. దాన్ని యామినేట్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అంటారు. అది మళ్ళీ మేడం గారు వచ్చి మీకు చెప్తారు. నేను మామూలుగా మీకు ముందర చెప్పాలని ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. ఆమె second delivery, first delivery normal delivery, second డెలివరీకి 10 రోజుల క్రితమే మన దగ్గరికి వచ్చి చూపించుకోవడానికి వచ్చారు. 10 రోజుల తర్వాత మళ్ళీ మన హాస్పిటల్కి వచ్చి డెలివరీ కోసం జాయిన్ అయ్యారు. ఉదయం జాయిన్ అయ్యారు. మేము డెలివరీ ప్రాసెస్ మొదలెట్టాము. ఇంకొక 5-10 నిమిషాల్లో డెలివరీ అయిపోతుంది అనగా సడన్గా ఈమె బ్రెత్లెస్ అవటం మొదలెట్టారు. బ్రెత్లెస్ అవ్వటం, కొలాప్స్ అయిపోవటం, బీపీ అంతా మొత్తం నాన్ రికార్డబుల్ అయిపోవటం, everything within a span of 5 minutes only.
వెంటనే మేమందరం ఉన్నాం, ముగ్గురు అనస్థిస్టులు ఉన్నాం, ఇద్దరు గైనకాలజిస్టులు ఉన్నారు, ఒక పీడియాట్రిస్ట్ ఉన్నారు. మేమందరం కలిపి థియేటర్ తీసుకెళ్లి రిససిటేషన్ చేసి అట్లీస్ట్ బేబీనన్నా బతికించాలని చెప్పేసి మేము చేసిన ప్రయత్నాల్లో మరి మేము ఏమీ చేయలేకపోయాం. దాని ఏదో మళ్ళీ మేము మా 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 ప్రాబ్లంలో కింద క్రియేట్ చేసి చూపిస్తూ ఉన్నారు. నేను సగర్వంగా చెప్తా ఉన్నా, నేను నా వైపు హాస్పిటల్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు వరకు 1,00,000 మంది పిల్లల్ని మన హాస్పిటల్ నుంచి బయట పెట్టి ఏ